సాఫ్ట్వేర్ ఎగుమతుల్లో జాతీయ సగటు కంటే తెలంగాణ మూడింతల వృద్ధి సాధించినట్లు IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. ఈ ఆర్థిక సంవత్సరం మొదటి మూడు నెలల్లో జాతీయ IT ఎగుమతులు మూడు పాయింట్ మూడు శాతం పెరగ్గా రాష్ట్రంలో పదకొండు పాయింట్ మూడు శాతం వృద్ధి నమోదైనట్లు తెలిపారు. వచ్చే నెల ఐదు, ఆరు తేదీల్లో హైదరాబాద్లో జరిగే అంతర్జాతీయ కృత్రిమ మేధ సదస్సుకు సంబంధించి నాస్కామ్ నిర్వహించిన సన్నాహక సమావేశంలో పాల్గొన్న మంత్రి శ్రీధర్ బాబు గతేడాది IT రంగంలో నలభై వేల ఐదు వందల డెబ్బై కొత్త ఉద్యోగాలు వచ్చాయని తెలిపారు. నాస్కామ్ రూపొందించిన A I adoption two point O నివేదికను విడుదల చేశారు. ఆరోగ్య సంరక్షణ, వ్యవసాయ రంగాల్లో ఏఐ వినియోగం విప్లవాత్మక మార్పులకు దారితీస్తుందని మంత్రి శ్రీధర్ బాబు ఆశాభావం వ్యక్తం చేశారు.
రేపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేక రంగాలకు సంబంధించి ఏ విధంగా వాటిని ప్రభావితం చేయబోతా ఉందని Artificial Intelligence Index two point zero అని ఈరోజు నాస్కామ్ వారు ఒక రిపోర్ట్ను రిలీజ్ చేయడం జరిగింది. ఆ రిపోర్ట్ని ఆధారంగా చేసుకొని ఏ విధంగా ముందడుగులు వేయాలి, Artificial Adoption Index two point zero అని ఈరోజు నాస్కామ్ ద్వారా రిలీజ్ చేయటం, ఇటు గవర్నెన్స్లో కానీ ఇటు ఇండస్ట్రీ పార్ట్నర్స్ కానీ వివిధ డిపార్ట్మెంట్స్ వివిధ రంగాలకు సంబంధించిన అంశాలని ఏ విధంగా ఏఐని ఇంప్లిమెంట్ చేస్తే ఫ్యూచర్లో ప్రొడక్టివిటీని పెంచే ప్రయత్నంతో పాటు అన్ని రంగాల్లో ముందంజే ప్రయత్నంలో బాగుంటుందని వారు ఇచ్చే ఆలోచన ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది.